میں اندي پر آيو علي کو چسکی نيشن మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డుని పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంప్లైంట్ కదా నేను కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియోలో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ నేను చెప్పాను ఎప్పుడో కూడా మీరు ఎక్కడ కూడా అది చూద్దాం పడి అంటే అంటే మళ్ళీ ఏమైంది

మీ వరకు మీ ఎవరు బలవంతం ఎందుకు చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరు ఎందుకు చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి మీరు ఎందుకు చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం నువ్వు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పమ్మ ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు వద్దురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు అక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మనం ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇలా ఇక్కడ టౌన్లోకి ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు లీగల్లాగా స్టేట్మెంట్ చేసినప్పుడు ఉన్నారు ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం